హలో అండి అందరికీ. నిన్న ఈవినింగ్ మా ఇంటి దగ్గర ఒక చిన్న పిట్ట పిల్ల పడిపోయింది. అయితే అది చాలా చిన్నగా ఉండడంతో ఎగరలేకపోయింది. దాన్ని తీసుకొచ్చి మేము ఒక చిన్న సిరంజితో వాటర్ అయితే ఇచ్చాము.
రకో.
దాని పేరేంటా అని తెలుసుకుందామని గూగుల్లో సెర్చ్ చేస్తే ఎల్లో సన్ బర్డ్ అని తేలింది.
దొంగ పిల్ల.
అయితే దాన్ని అలాగే కొంచెం వాటర్ తాపిచ్చి పక్కన పెట్టాము. పెట్టిన తర్వాత కొంచెం సేపటి తర్వాత అది ఎగరడానికి ప్రయత్నించింది, కానీ ఎగరలేకపోయింది. అది మెల్లగా కిచకిచా అని అరుస్తుంది. అయితే మేము ఒక చిన్న టబ్లో బయట పెట్టాము. దాని సౌండ్కి ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో దాని తల్లి చూడండి ఇక్కడ, అది నోట్లో ఒక చిన్న ఫుడ్ తీసుకొని వచ్చింది దానికోసము. అది ఎగురుకుంటూ వచ్చి దాని దగ్గరకు వచ్చింది. వచ్చి చూడండి ఇక్కడ మేము అది పెద్దగా ఉంది దాంట్లో నిలబడలేదేమో అని చెప్పి ఒక చిన్న బౌల్లో వేసి పెట్టాము. అయితే అది మళ్ళీ వెళ్ళిపోయింది. మళ్ళీ వెళ్ళిపోయి కొంచెం సేపటి తర్వాత దానికోసమని ఒక మళ్ళీ నోటితోని ఫుడ్ తీసుకొని వచ్చింది. చూడండి అక్కడక్కడే తిరుగుతుంది. ఇది సౌండ్ చేస్తుంది, అది సౌండ్ చేస్తుంది. ఎంత ప్రేమ వీటి మధ్య చూడండి. ఫుడ్ తీసుకొచ్చి దాని దాని నోట్లో ఎలా, అదే బుజ్జి పిట్ట నోట్లోకి ఎలా ఇది ఫుడ్ తినిపిస్తుందో చూడండి, మీకు కనిపిస్తుంది. నిజంగా మనుషులకు లేని ప్రేమ జంతువులు పక్షుల్లో కనిపిస్తుంది అంటే అదేమో అనుకుంటున్నాం, కానీ నిజంగా ఈరోజు కన్ కళ్ళెదురుగా కనిపిస్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈ చిన్న పిట్ట సౌండ్కి ఎక్కడి నుంచో వాళ్ళ మదర్ వచ్చింది. అంటే పిట్ట మా దగ్గరకు వచ్చిన దాదాపు వన్ అవర్ తర్వాత. అది చూడండి అక్కడక్కడే తిరుగుతుంది. మొత్తం ఎల్లో కలర్లో ఉంది కిందంతా పిట్ట. ఎల్లో సన్ బర్డ్ అంట ఇది. చూడండి ఎంత చక్కగా అది. ఆ పక్కన ఒక చెట్టు ఉంది మా ఇంటి ముందు, ఆ చెట్టు దగ్గర నుంచి అది వస్తుంది చూడండి. దాని నోట్లో ఫుడ్ తీసుకొచ్చి ఆ చిన్న పిట్టకు ఎలా తినిపిస్తుందో. అయితే రెక్కలు రాగానే మళ్ళీ ఎగిరిపోతుంది కదా, అప్పటి వరకు చూస్తుంది అనుకుంటా. మేము చుట్టూ చూస్తున్నాం కదా, అందుకని అది రావడం లేదు. కొంచెం దూరంగా వెళ్ళాం మేము. ఇది చూడండి ఆ డబ్బాలో నుంచి పైకి ఎక్కింది ఈ పిట్ట. అదిగో చూసారా ఫుడ్ ఎలా తినిపిస్తుందో. అది నోరు చూడండి ఎలా తెరిచిందో చిన్న పిట్ట. మళ్ళీ వెళ్ళింది టూ త్రీ టైమ్స్ అలాగే తీసుకొని వచ్చి ఆ ఫుడ్ని అలాగే తినిపించింది చూడండి. మళ్ళీ ఇది ఎదురు చూస్తుంది, మళ్ళీ అది రావడము, ఫుడ్ తినిపించడము. చాలా బాగుంది కదండి. వీడియో మొత్తం చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అది చూడండి ఎగరలేదు, అంటే కొంచెం రెక్కలు అంత బలంగా లేవనుకుంటా, చిన్నది కదా.
అదిగో మళ్ళీ వాళ్ళ అమ్మ వచ్చింది చూసారా, అదిగో మళ్ళీ అదిగో తినిపిస్తుంది మళ్ళీ. మా మనవరాలు అయితే ఎంత చక్కగా చూస్తుందో ఎంజాయ్ చేసుకుంటూ. అయితే కొంచెం సేపటి తర్వాత ఇంకా మళ్ళీ ఆ పిట్టని చేతిలో ఇలా మా వారు పట్టుకున్నారు. దాని తర్వాత చూడండి అది ఎగిరిపోయింది. అది ఎగిరిపోగానే వాళ్ళ అమ్మ కూడా దీని వెంటనే ఎగిరిపోయిందండి. అయితే ఇంకో విచిత్రం ఏంటంటే ఇవి రెండు వెళ్ళిపోయినాయి. నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళ అమ్మ వచ్చి వెతుకుతోంది. మేము అనుకున్నాము అయ్యో వాళ్ళ అమ్మ వచ్చి వెతుకుతోంది, ఈ చిన్న పిట్ట ఎక్కడికి వెళ్ళి పడిపోయిందో అనుకున్నాము. అసలు మేము అనుకోనే లేదు. మళ్ళీ వచ్చి అదే నేను ఆ టబ్బు అలాగే ఉంచేసాను గోడ మీద, అందులో ఉందండి. దాని తర్వాత ఇద్దరు కలిసి వెళ్ళిపోయాయి అనుకోండి. నిజంగా ఈ ప్రేమను దగ్గర నుంచి చూస్తుంటే చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించింది?
దొంగ పిల్ల.